రేవంత్ ఇదేం మతిలేని చర్య, పెంచాల్సిన వేతనాలను తగ్గిస్తారా? మున్సిపాలిటీ సిబ్బంది పట్ల కక్ష సాధింపు, జీతంలో 25% కోత పెట్టడం బాధాకరం. కేంద్ర మంత్రి బండి సంజయ్. 25% వాటా పెట్టింది ఆయన గింత 20 అంటే 100 రూపాయలు వచ్చే కాడ 25% కోత పెట్టి మొత్తమే 75 రూపాయలు ఇస్తానులాట. ఇదేం లెక్క మరి? రాష్ట్రంలోని మున్సిపాలిటీలో పనిచేసే జాబ్స్ అవుట్సోర్సింగ్ శానిటేషన్ ఉద్యోగుల జీతాలను రేవంత్ సర్కార్ తగ్గించడం దుర్మార్గమని, మతిలేని చర్య అని కేంద్ర మంత్రి బండి సంజయ్ కుమార్ మండిపడ్డారు. మున్సిపల్ అవుట్సోర్సింగ్ సిబ్బంది పట్ల ప్రభుత్వం కక్ష సాధిస్తుందని విమర్శించారు. ఈ మేరకు ఆయన శుక్రవారం ఓ ప్రకటన రిలీజ్ చేశారు. నిత్యావసరాలు, ఇతర ఖర్చులు దృష్టిలో ఉంచుకొని ప్రభుత్వం జీతాలు పెంచకపోగా మున్సిపల్ డ్రైవర్లు, శానిటరీ వర్క్ ఇన్స్పెక్టర్ల జీతాలు తగ్గిస్తూ ఉత్తర్వులు జారీ చేయడం అత్యంత బాధాకరమన్నారు. పెంచాల్సిన వేతనాలను తగ్గించడం సమంజసమేనా అని నిలదీశారు. శానిటరీ ఇన్స్పెక్టర్ల నెల శాలరీ 22,000 నుంచి 16,600కు తగ్గించడం అనైతిక చర్య అన్నారు. దాదాపు 3,000 మంది శానిటరీ ఇన్స్పెక్టర్లు, డ్రైవర్ల వేతనాల్లో ఏకంగా 25% కోత విధించడం కాంగ్రెస్ ప్రభుత్వ మతిలేని చర్యగా భావిస్తున్నామన్నారు. కాంగ్రెస్ పవర్లోకి వస్తే అవుట్సోర్సింగ్ కాంట్రాక్ట్ ఉద్యోగుల జీతాలు పెంచుతామని హామీ ఇచ్చి అందుకు భిన్నంగా వ్యవహరిస్తున్నదని విరుచుకుపడ్డారు. వెంటనే చేసిన పొరపాటును సరిదిద్దుకొని మున్సిపల్ డ్రైవర్లు, శానిటేషన్ వర్క్ ఇన్స్పెక్టర్ల వేతనాలను సరిచేయడంతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపాలిటీలో పనిచేసే అవుట్సోర్సింగ్ కాంట్రాక్ట్ సిబ్బంది అందరికీ వేతనాలను పెంచాలని డిమాండ్ చేశారు. అయ్యా, నీ నోటి నుంచి ఈ 10 సంవత్సరాల్లో నువ్వు మాట్లాడిన ఒక ఒక్క సమస్య ప్రజలకు, ఉద్యోగస్తులకు అవసరమైనది అంటే ఇది ఒక్కటే నాయన, నీ పుణ్యం ఉంటుంది అయ్యా. ఎట్టెట్లా మాట్లాడినావో, తెల్లారులేస్తే మల్లన్న అంటావు, జై భవానీ అంటావు, జై హిందుత్వం అంటావు. ఇవి మత పిచ్చి తప్పించి నిజంగా ఈ విషయంలో బండి సంజయ్ గారు ఖచ్చితంగా ఈ శాలరీలను సరిచేయండి దయచేసి. మీరు కేంద్ర మంత్రిగా ఉన్నారు, మీలాంటి వారు మాట్లాడితే ప్రభుత్వం దృష్టి దాకా పోతుంది, వాళ్ళ మీద ఒత్తిడి పెంచిన వాళ్ళు అవుతారు. అవునా ముఖ్యమంత్రి revanth reddy గారు, గిదేం మతి లేని చర్య ఇది? మతి భ్రమించిందా ఏమన్నా? శాలరీ ఎవడన్నా పెంచి వాళ్ళని సంతోషపెడతారు కానీ తగ్గించి ఇబ్బంది పెట్టడం ఏంది? సరే, మరి మీ శాలరీ ఏమన్నా తక్కువ చేసుకున్నారా? ఇప్పుడు మీకు వచ్చే శాలరీలు 4,50,000 ఎంతో ఉంటాయి, ఓ 1,00,000 రూపాయలు తగ్గించుకోరా? అది కాస్ట్ కట్టింగ్ చేసిండ్రు అన్నట్టు. ఇప్పుడు ఇది రాష్ట్రాన్ని గాడిలో పెట్టడానికి ఇగో ఇట్లా అవుట్సోర్సింగ్లు, అసలు వాళ్ళ జీవితాలకు వాళ్ళ ఉద్యోగాలకే భరోసా లేదు. అవుట్సోర్సింగ్ అంటే ఎప్పుడు ఉంచుతారో ఎప్పుడు తీసేస్తారో తెలియని బతుకులు. దాంట్లో 22,000 శాలరీని కాస్త 16,600కు తగ్గిత్తిరి. మరి ఎమ్మెల్యేల శాలరీలు ఏమైనా తగ్గించిందా? 2,70,000 ఎంత వస్తుంది?
ఎమ్మెల్యేలకు కూడా తగ్గిర్రి, ముఖ్యమంత్రిగా నీది కూడా తగ్గించుకో. మేము పెంచుకుంటూ పోతారా, వాళ్ళు ఏమో తగ్గించుకుంటూ పోతారా? బండి సంజయ్ గారు మంచి అంశం లేవనెత్తిండ్లు. ఆ అవుట్సోర్సింగ్ జాబర్ల తరపున మీరు గట్టిగా మాట్లాడండి. అవసరమైతే సిఎస్ గారిని కలవండి, ముఖ్యమంత్రి గారిని కూడా కలవండి. వాళ్ళ 22,000 జీతం అంటే ఏ పార్టీకి ఇప్పుడు ఈ కాలానికి? ఒకవేళ హైదరాబాద్లో ఉండేటోళ్ళు అయితే అలా 8,000 రెంట్కే పోతాయి, రూమ్ రెంట్కే 8-9 వేలు పోతాయి. ఓ డబుల్ బెడ్రూమ్ తీసుకుంటే 12,000 అటే గోవిందా. ఇక ఈ 12,000 నెల నెల మొత్తం బతకాలి, ఆ పిల్లగాళ్ళకు ఫీజులు కట్టాలి, ఈ భార్యకు కావాల్సిన సౌకర్యాలు తీర్చాలి, ఇవన్నీ ఉంటాయి మళ్ళీ. కాబట్టి బండి సంజయ్ గారు లేవక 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 లేచి నిద్ర లేచి పోరాటానికి సిద్ధమైనట్టు ఓ మంచి అంశాన్ని పట్టుకొచ్చిన, దీని మీద పోరాడండి.